దేవుడు మనతో మాట్లాడిన సంగతులు, దేవుడు మనతో మాట్లాడిన సంగతులు గుర్తు చేసుకుందాం. దేవుని కృతజ్ఞతలు చెప్దాం. ఈరోజు నాతో మాట్లాడావు, నన్ను ధైర్యపరిచావు దేవా, నీకు స్తోత్రమయ్యా, నీకు స్తోత్రమయ్యా, నీకు స్తోత్రమయ్యా, నీకు స్తోత్రమయ్యా, నీకు స్తోత్రమయ్యా. మన దేవుడు స్వస్థపరచగల దేవుడు, బ్రతికించగల దేవుడు, కాపాడగల దేవుడు, రెట్టింపు ఇవ్వగల దేవుడు, రోగశయ్య మీద ఆదరించగల దేవుడు, రోగశయ్య మీద ఆదరించగల దేవుడు. చాలా స్పష్టంగా ఆయన మాట్లాడాడు. తన వాక్కులను ఈరోజు మనకు వినిపించాడు తన దాసుని ద్వారా. అభ్యంతర పడకుండా ఉండునట్లు దేవా నన్ను జాగ్రత్త చేయి తండ్రి, నీకు స్తోత్రమయ్యా. ఏ విషయంలో కూడా నిన్ను సందేహించక, నీ విషయంలో అభ్యంతర పడక ఉండునట్లు దయచేసి నన్ను కాపాడు ప్రభువా, నన్ను కనికరించు ప్రభువా. దుర్బోధలు నేను వినకుండా, వాటిని నమ్మకుండా, నమ్మి మోసపోకుండా నన్ను కాపాడు ప్రభువా అంటూ ప్రార్థనలో ఉందాం. ఈ ప్రార్థనలో ఉన్నోళ్ళు ధన్యులు. ఎవరన్నా వెనకపోయి నిలబడ్డారేమో గద్దించి పంపించండి వాళ్ళని, ప్రార్థనలో ఉంచండి. కొంతమంది తెలివిగా వెనకపోయి నిలబడతారు, ఈ ప్రార్థన ఎగ్గొట్టి పనికి మాలిన తెలివేది. రమ్మను, వచ్చి మోకాళ్ళేమను, కాసేపు ప్రార్థన చేద్దాం. ప్రార్థనలో ఉండమను, దేవుడు ముట్టి స్వస్థపరుస్తాడు. మనిషి చేయి కాదు, దేవుని హస్తం వచ్చింది మీ మీదికి. దేవునికి స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రండి, మోకాళ్ళ మీద ఉండండి, మోకాళ్ళ మీద ఉండండి, మోకాళ్ళ మీద ఉండండి. చేయండి, ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. నా దేవుడు సహాయకుడు, నా దేవుడు సహాయకుడు. ఒకవేళ ఇంతవరకు బీదలను కరుణించే మనసు నీకు లేకపోతే ఇక కరుణించు. అది నీ బంధువుల్లో బీదలు కావచ్చు, స్నేహితుల్లో బీదలు కావచ్చు, ఇరుగు పొరుగుల్లో ఉన్న బీదలు కావచ్చు, నీ ఇంటి ముందుకు దేవుడు పంపించే బీదలు కావచ్చు. అది నీ బంధువుల్లో ఉన్న బీదలైనా సరే నువ్వు సాయం చేయి, నువ్వు కాపాడు, వాళ్ళని ఆదుకో, నువ్వు చేయదగ్గ మేలు వారికి చేయి. నా తండ్రి తప్పకుండా నిన్ను ఆశీర్వదిస్తాడు. బీదలను కటాక్షించువాడు ధన్యుడు. ఇంతవరకు చెయ్యి బిగబట్టే బుద్ధి నీ దగ్గర ఉందేమో, చెయ్యి కొరత చేసే బుద్ధి నీ దగ్గర ఉందేమో, ఇతరులకి ఇవ్వలేని మనసు, కొరచైన మనసు, కఠినమైన మనసు నీకుండిందేమో. ఇది మొదలుకొని నీకు అలా ఉండొద్దు. నువ్వు దేవుని బిడ్డవి, నువ్వు క్రీస్తు బిడ్డవి, నువ్వు దేవుని బిడ్డవే. నీకు ఇంకా అలా ఉండకూడదు, నీకు ఇంకా అలా ఉండకూడదు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తోత్రం, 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 స్తోత్రం,
తండ్రి నీకు స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఈరోజు నీవు మాట్లాడిన ప్రతి మాట కొరకై నీకు వందనాలు, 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 వందనాలు.
వందనాలు ప్రభువా, స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
నీకు ఇష్టమైన ఉపవాసం ఏంటో నువ్వు తెలియజేశావు ప్రభువా. ఓ మేము చేయగలిగినంత చేయడానికి సహాయము చేయి నీ పరిచర్య కొరకు.
హల్లెలూయా, హల్లెలూయా. సహాయము చేయి ప్రభువా,
ఓ దీనులైన వారికి మేము చేయదగ్గ సాయం చేయడానికి సహాయము చేయి. నీకు స్తోత్రము, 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 స్తోత్రం.
సహాయము చేయి దేవా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
ఓ మేము కూడా బీదలమై ఉన్నాము, మమ్మల్ని కూడా ఇతరులు కరుణించినట్లు నువ్వు చేయగలుగుతున్నందుకు నీకు స్తోత్రములు. మమ్మల్ని నీవు కరుణిస్తున్నందుకు స్తోత్రాలు.
స్తోత్రం, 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 స్తోత్రం.
మేమే బీదలమై ఉన్నప్పటికీ మాకంటే బీదలైన వారిని ఇక నుంచి మేము జ్ఞాపకం చేసుకోవాలి అని డిసైడ్ అయిపోయాం, నిశ్చయించుకున్నాం తండ్రి.
దేవా, ఆమేన్, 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 ఆమేన్.
నీకు స్తోత్రం. మేము బీదలమై ఉన్నప్పటికీ మాకంటే బీదలైన వారిని మేము జ్ఞాపకం చేసుకోవాలని నిర్ణయించుకున్నాం.
స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్.
మమ్మల్ని బలపరచు, స్థిరపరచు, వెలిగించు, సమృద్ధితో నింపు.
బలపరచు దేవా, వెలిగించు, నింపండి అయ్యా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
రోగ పడక నుంచి లేవనెత్తు, బలహీనతల నుంచి లేవనెత్తు, స్వస్థపరచు ప్రభువా, స్వస్థపరచు ప్రభువా, స్వస్థపరచు ప్రభువా.
ఆమేన్, ఆమేన్. స్తోత్రం, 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 స్తోత్రం.
మా రిపోర్ట్స్ మార్చు యేసు నామములో.
స్వస్థపరచయ్యా. ఆమేన్, ఆమేన్.
ఓ నువ్వు బాగు చేయగల దేవుడవు, నువ్వు బ్రతికించగల దేవుడవు, కాపాడగల దేవుడవు, స్వస్థపరచగల దేవుడవు.
హల్లెలూయా, హల్లెలూయా. ఆమేన్, ఆమేన్.
యేసు నామములో స్వస్థత, స్వస్థత, స్వస్థత కలుగునుగాక.
స్తోత్రం, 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 స్తోత్రం.
సర్వ శరీరాలు ఆరోగ్యముతో నింపబడాలి, సర్వ శరీరాలు ఆరోగ్యముతో నింపబడాలి.
ఆమేన్.
నీ కొరకు పని చేయునట్లు, దీనులను కరుణించున్నట్లు, సేవ చేయునట్లు మాకు ఆరోగ్యము నీవు, శక్తి నీవు.
నింపబడాలి దేవా. స్తోత్రం, స్తోత్రం. దయచే దేవా. స్తోత్రం, స్తోత్రం.
నీకు స్తోత్రములు, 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 స్తోత్రములు.
వందనాలు ప్రభువా. స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
చేద్దామా? అందరం ప్రార్థన చేద్దామా? అడగండి, దేవుణ్ణి అడగండి. మీ సమస్యలు దేవుని ముందుకు తీసుకొని రండి, మీ ఇబ్బందులు దేవుని ముందుకు తీసుకొని రండి.
హల్లెలూయా.
ఇంతవరకు కఠిన హృదయం గలవారైతే క్షమాపణ అడగండి దేవుణ్ణి, దయచూపమని అడగండి దేవుణ్ణి, క్షమించమని అడగండి.
స్తోత్రం. హల్లెలూయా.
చాలా మందిని నేను కఠినంగా లేదు పో అన్నాను, నన్ను క్షమించు ప్రభువా.
దేవా,
చాలా మందిని దాటిపోయాను, ముఖం చాటేశాను, నన్ను క్షమించు ప్రభువా, నన్ను మన్నించు ప్రభువా.
అవునయ్యా.
దీనులైన వారికి, బీదలైన వారికి, కనికరం చూపవలసిన వారికి కనికరం చూపలేదు, నన్ను క్షమించు ప్రభువా,
స్తోత్రం. దేవా, క్షమించయ్యా.
నన్ను మన్నించు. నా దరిద్రానికి అదే కారణమేమో, నా లేమికి అదే కారణమేమో, నా కొరత కొదవకు అదే కారణమేమో, నన్ను క్షమించు ప్రభువా.
స్తోత్రం, స్తోత్రం. దేవా, యేసయ్యా, ఉంది. క్షమించు. స్తోత్రం, స్తోత్రం.
అయ్యా నేను ఇక తోడ్పాటు అందిస్తాను ప్రభువా, నిర్ణయించుకున్నాను ప్రభువా. అయ్యా నేను అభ్యంతర పడనయ్యా,
హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం,
నీ అందరి విశ్వాస విషయంలో నేను అభ్యంతరపడను ప్రభువా. నేను నిన్ను నమ్ముతున్నాను ప్రభువా, నువ్వు నమ్మకంగా చేయగలవు తండ్రి. నీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
నమ్మకస్తుడవు దేవా, నీకు స్తోత్రము.
వందనాలయ్యా.
అడగండి, మీ సమస్యలు అడగండి. నీ పొలమునకు పట్టిన తెగులు తిప్పుకునేటట్టు నా దేవుడు చేయగలడు.
ఆమేన్,
ఆమేన్.
నీ పొలమునకు పట్టిన తెగులు తిప్పుకొని అదే పొలము మళ్ళా నీకు అక్కరకొచ్చేటట్టు నా దేవుడు చేయగలడు.
ఆమేన్, ఆమేన్,
ఆమేన్. ఆమేన్.
ప్రభువా కనికరించు, కనికరించు.
ఆమేన్.
చాలా మంది పొలాలు తెగుళ్ల చేత ఉన్నాయి ప్రభువా, తెగుళ్ల చేత ఉన్నాయి.
కనికరించు, కనికరించు దేవా, జ్ఞాపకం చేసుకో
భారీ ఖర్చుతో మిరప పొలం వేశారు,
దేవా.
దేవా, దేవా,
బొబ్బర తెగులు చేత నా ప్రభువా, నల్లి చేత నా ప్రభువా పొలాలు ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నాయి.
దేవా.
నజరేయుడగు యేసునామములో ఆ తెగులు తిప్పుకోవాలి, ఆ నల్లి నిర్మూలం కావాలి,
ఆమేన్,
ఆమేన్.
ఆ చేలు బాగుపడాలి యేసునామములో,
ఆమేన్,
ఆమేన్.
ఆ చేలు బాగుపడాలి యేసునామములో,
ఆమేన్, ఆమేన్,
ఆమేన్.
ఆ పైరు బాగుపడాలి యేసునామములో.
ఆమేన్.
ఆమేన్.
నీ బిడ్డలు రైతులు కన్నీరు విడుస్తున్నారు ప్రభువా.
స్తోత్రం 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 స్తోత్రం.
రైతుల యందు జాలిపడు. అవి ఏ పొలములైనా కావచ్చు, ఏ విధమైన పొలములైనా కావచ్చు నా ప్రభువా, మీరు దయ చూపండి, మీరు సహాయము చేయండి, మీరు
జాలిపడయ్యా యేసయ్యా, స్తోత్రం స్తోత్రం. దయచూపి
సహాయం దానము
పిడికిలి విప్పి వారికి దానము చేయండి.
దానము చేయదు.
అలాగే ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నవారికి మీరు పిడికిలి విప్పి ఉద్యోగాలు ఇవ్వండి దేవా,
ఆమేన్,
ఇవ్వండి తండ్రి.
ఇవ్వండి. వారికి ఉద్యోగం ఇవ్వటమే కాదు, వారు అనేకులకు ఉద్యోగాలు ఇచ్చేటట్టు చేయండి ప్రభువా.
ఆమేన్, ఆమేన్,
ఆమేన్.
నీకు స్తోత్రము, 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 స్తోత్రము.
ఆమేన్. స్తోత్రం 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 స్తోత్రం.
తమ మనసును మార్చుకున్నారు, తమ బుద్ధిని మార్చుకున్నారు. ఇది
స్తోత్రం,
అవునయ్యా, అవునయ్యా.
మొదలుకొని విశాల హృదయలే బ్రతక గోరారు గనుక నీ
ఆమేన్,
స్తోత్రం.
బిడ్డల్ని ఇది మొదలుకొని ఆశీర్వదించు.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
వారు కలిగి ఉన్న రోగములను స్వస్థపరచు ప్రభువా.
స్వస్థత కలిగించయ్యా.
మొన్న ఆదివారం రోజు ఒక అద్భుతమైన సాక్ష్యము.
అవునయ్యా, అవునయ్యా
తొమ్మిది ఆసుపత్రులలో తిరిగినా లివర్ చెడిపోయింది, లివర్ చెడిపోయింది, వీడు మీకు లేడు, ఇంకొక బిడ్డ కోసం ప్రయత్నం చేయండి, ఈ పన్నెండేళ్ల బాబు మీకు లేడు అని వైద్యులు చెప్పి పంపించారు.
దేవా.
నా తండ్రి, నీ సన్నిధికి వచ్చినప్పుడు, నీ పాదాల దగ్గరికి వచ్చినప్పుడు నా ప్రభువా, నీవు వానిని ముట్టి స్వస్థపరిచావు.
ఆమేన్,
స్తోత్రం.
ఓ తరువాత పదియవ డాక్టర్
హల్లెలూయా.
హల్లెలూయా.
యొద్దకు తీసుకెళ్ళినప్పుడు ఓ పరీక్ష
స్తోత్రం స్తోత్రం
స్తోత్రం, స్తోత్రం,
చేసి ఏ ఒక్క అవయవం కూడా తేడా లేదు, సూపర్గా ఉన్నాడు, ఎవడు చెప్పాడు వీనికి బాగలేదని.
హల్లెలూయా
స్తోత్రం.
ఓ అద్భుతమైన స్వస్థత.
హల్లెలూయా, హల్లెలూయా.
అయ్యా, ఈ రిపోర్ట్లు చూడండి, మరి ఈ రిపోర్ట్లన్నీ ఇలా వచ్చినాయి అంటే ఆ రిపోర్ట్ల ప్రకారం అయితే అసలు వాడు బ్రతికుంటానికి వీలే లేదు, కానీ ఈ రిపోర్ట్ ప్రకారం వాళ్ళలో రోగమే లేదని
దేవా.
స్తోత్రం.
ఆమేన్.
సాక్ష్యం ఇచ్చి పంపించారు ప్రభువా.
హల్లెలూయా.
స్తోత్రం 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 స్తోత్రం.
అలాంటివి ఎన్నో ఎన్నెన్నో వేలకు వేలు వేలకు వేలు సాక్ష్యాలు.
అవునయ్యా, అవునయ్యా,
ఇదంతా నీవు చేసిన కార్యాలు కదా,
అవును
అవునయ్యా.
నీవు చేసిన కార్యాలు కదా,
దేవా,
స్తోత్రం.
నీవు మార్చిన రిపోర్ట్లు కదా,
అవునయ్యా.
స్తోత్రమయ్యా,
నీవిచ్చిన స్వస్థత కదా.
ఆమేన్.
స్తోత్రం.
స్తుతి స్తోత్రం.
సర్వ శరీరమును బాగు చేయగల దేవుడవు,
హల్లెలూయా.
అవును తండ్రి.
ఆమేన్.
మమ్మల్ని మా బిడ్డల్ని బాగు చేయగల దేవుడవు,
దేవుడు.
స్తోత్రం స్తోత్రం
బలపరచగల దేవుడవు, స్వస్థపరచగల దేవుడవు, విడిపించగల
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం స్తోత్రం.
దేవుడవు.
స్తోత్రం.
నరములు, ఎముకలు, కండరములు, కీళ్ళు, మూలుగలను ముట్టి బాగు చేయగల దేవుడవు.
హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్,
దేవా
గుండె, కిడ్నీలు, లివరు,
ఆమేన్.
స్తోత్రం,
దేవా, దేవా.
ఊపిరితిత్తులు, మెదడు, సర్వవయవాలు, పేగులతో సహా శుద్ధి చేయగల దేవుడు, బాగు
ఆమేన్,
స్తోత్రం,
చేయగల దేవుడవు, చిన్నవేమి
ఆమేన్.
స్తోత్రం.
పెద్దవేమి అన్నిటినీ స్వస్థపరచగల దేవుడవు.
దేవా, అవునయ్యా
దేవుడు.
యేసునామములో అది క్యాన్సర్ కావచ్చు, క్యాన్సర్ ఎన్ని రకాలు ఉన్నది అన్ని రకాలు కావచ్చు,
యేసయ్యా.
స్తోత్రం.
నువ్వు స్వస్థపరచగలవు, నువ్వు స్వస్థపరచగలవు,
ఆమేన్, ఆమేన్,
ఆమేన్, ఆమేన్,
రిపోర్ట్ మార్చగలవు.
ఆమేన్, ఆమేన్.
నా తండ్రి, నా తండ్రి, నువ్వు కార్యములు చెయ్యి.
స్తుతి స్తోత్రం దేవా.
నీ బిడ్డల జీవితాల రిపోర్ట్స్ మారి, ఆ మారిన రిపోర్ట్స్ నీ మందిరంలో నిలబడాలి, సాక్ష్యాలు రావాలి.
అవునయ్యా.
ఆమేన్,
ఈ శుక్రవారం వేళ, ఈ ఉపవాస దినమందు మా బిడ్డలు మేము కలిసి చేస్తున్న ఈ ప్రార్థనలు గైకొను.
ఆమేన్, ఆమేన్. స్తుతి స్తోత్రం.
మా
ఆమేన్,
గైకొను దేవా.
బిడ్డలకు మాకున్న బలహీనతలు స్వస్థత, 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 యేసు నామములో స్వస్థత.
ఆమేన్,
ఆమేన్,
దయ్యముల నుండి విడుదల,
ఆమేన్,
ఆమేన్.
దయ్యముల నుండి విడుదల,
ఆమేన్,
హల్లెలూయా.
దయ్యపు కలల నుండి విడుదల, భయాల నుండి విడుదల.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్,
మంత్ర ప్రయోగాలు నాశనం అవ్వాలి,
ఆవాలి,
ఆమేన్,
మంత్ర ప్రయోగాలు కాలిపోవాలి,
ఆమేన్,
కాలిపోవాలి,
మాంత్రిక శక్తులు నిర్వీర్యమైపోవాలి.
ఆమేన్.
నిర్వీర్యమైపోవాలి తండ్రి.
దేవా, దేవా, నీ బిడ్డలను కాయండి.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
నీ బిడల మీద ప్రయోగాలు చేస్తున్నటువంటి దుష్టమోకను అణచివేయండి.
దేవా దేవా అణచివేది.
అణచివేయండి.
ఓ ఏ ఒక్క ప్రయోగం సక్సెస్ కాకూడదు, ఏ మాంత్రిక విద్య సఫలం కాకూడదు.
ఆమేన్. కాకూడదయ్యా.
కాకూడదు నాయన.
అవన్నీ నాశనం అవ్వాలి, అవన్నీ
ఆమేన్.
నాశనం అవ్వాలి,
నిర్మూలం అవ్వాలి, అవన్నీ
ఆమేన్.
నిర్మూలం అవ్వాలి,
శపించబడాలి.
ఆమేన్.
శపించబడాలి.
అవి చేసేవాళ్ళు మారాలి యేసు నామములో.
ఆమేన్.
ఆమేన్.
మారి వాళ్లే సాక్ష్యాలు తీసుకొని రావాలి.
ఆమేన్.
అవునయ్యా, అవునయ్యా.
నీ బిడ్డలకు దయ చూపండి.
దయచు
వారి పని పాటల్లో వారికి తోడ్పాటు అందించండి.
అందించు.
వారికి ఉద్యోగాలు ఇవ్వండి. వారు చేసే నీతియుక్తమైన వ్యాపారాలన్నీ సఫల సఫలమవటానికి సహాయం చేయండి.
అవునయ్యా, సహాయము
సహాయం చేయండి,
వారి వ్యాపారాలు ఆశీర్వదించబడేటట్టు చేయండి.
చేయండి,
చేయండి,
వారి పిడికిళ్ళు నింపండి,
చేయండి అయ్యా.
నింపండి,
వారి పిడికిళ్ళు నింపండి.
నింపండి అయ్యా, నింపండి.
నింపండి తండ్రి.
అంతేకాదు, వీరందరికీ ఆత్మల భారం ఇవ్వండి,
అవయ్యా,
స్తోత్రం
వీరందరికీ ఆత్మల భారం ఇవ్వండి.
స్తోత్రమయ్యా.
ఇవ్వండి తండ్రి.
నశించిపోతున్న ఆత్మలను రక్షించడానికి ప్రతి ఒక్కరికి శ్రద్ధనివ్వండి,
అవునయ్యా,
అవును తండ్రి.
ఆసక్తినివ్వండి, భారాన్ని ఇవ్వండి.
ఇవ్వండి. ఆమేన్.
స్తోత్రం.
వారి సంతతి దీవించబడాలి, వారి
ఆమేన్.
దీవించబడాలి.
పిల్లలు దీవించబడాలి,
ఆమేన్.
దీవించబడాలి.
వారి పిల్లలకు మంచి భవిష్యత్తు రావాలి,
ఆమేన్.
ఆమేన్.
వారికి వివాహాలు కావాలి.
ఆమేన్.
ఈడు మించిపోతున్న పిల్లలకు వివాహ సంబంధాలు రావాలి.
ఆమేన్.
గొడ్రాళ్ళు గర్భవతులు కావాలి,
స్తోత్రం.
ఆమేన్.
గొడ్రాళ్ళు గర్భవతులు కావాలి,
ఆమేన్.
ఆమేన్.
గొడ్రాళ్ళు సంతానవతులు కావాలి.
ఆమేన్.
పిల్లలకున్న రోగాలు తొలగిపోవాలి,
ఆమేన్.
తొలగిపోవాలి,
పిల్లలకున్న రోగాలు తొలగిపోవాలి.
తొలగిపోవాలి
తొలగిపోవాలి
ఓ ఈ మాటలు వింటున్న వాళ్ళు, ఇక్కడున్న వాళ్ళు, లైవ్లో ఉన్న వాళ్ళు,
దేవా, దేవా, యేసయ్యా,
దేవా.
ఆసుపత్రుల్లో ఉన్న వాళ్ళు ఆ రోగ శయ్యల మీద నుంచి లేచి రావాలి, ఆ
యేసయ్యా.
ఆమేన్.
మరణ పడకలోంచి లేచి రావాలి యేసు నామములో.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్. ప్రభువా, స్తోత్రం, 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 స్తోత్రం,
నీ బిడ్డల జీవితాల్లో నువ్వు కార్యాలు చేయి, నీకు స్తోత్రము. నీ
స్తోత్రం,
స్తోత్రం దేవా, స్తోత్రం, స్తోత్రం,
బిడ్డల జీవితాల్లో నువ్వు కార్యాలు చేయి, నీకు స్తోత్రము. వారు
స్తోత్రం,
స్తోత్రమయ్యా, స్తోత్రం.
ఏ విషయంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు?
స్తోత్రం.
మారు మనసు లేని తమ పిల్లలకు మారు మనసు నీవు, వ్యసనాల్లో ఉన్న తమ పిల్లలకు వ్యసనాల నుంచి విడుదలివ్వు,
ఇవ్వండి అయ్యా, విడుదల కలిగించి
విడుదల ఇవ్వండి తండ్రి,
చదువుకుంటున్న బిడ్డలకు వారి చదువుల్లో తోడై ఉండు,
తోడై ఉండండి.
తోడై ఉండు తండ్రి,
సేవకు సిద్ధపడుతున్న వారి సంతానము ఆశీర్వదించబడేటట్టు చెయ్యి.
ఆమేన్.
వారిని నీ సేవ కొరకు సిద్ధపరచు, వారిని
చేయండి తండ్రి.
ఆమేన్.
స్తోత్రం.
నీ కొరకు బలముగా వాడుకో, వారిని
ఆమేన్.
వాడుకోండి తండ్రి.
అభిషేకించు.
అభిషేకించు
స్తోత్రం.
సేవ కోసం వచ్చిన సేవకులు వారు చేస్తున్న సేవలు ఆశీర్వదించబడాలి,
దేవా. ఆమేన్.
ఆమేన్.
వారు చేస్తున్న సేవలు విస్తరించాలి,
ఆమేన్.
ఆమేన్.
అనేక ప్రాంతాల్లో పరిచర్యలు ఏర్పడాలి,
ఆమేన్.
ఆమేన్.
అనేక ప్రాంతాల్లో బ్రాంచి సంఘాలు విస్తరించాలి యేసు నామములో.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ పరిచర్య మాత్రమే కాదు, సార్వత్రిక సంఘము విస్తరించాలి,
ఆమేన్.
ఆమేన్.
సార్వత్రిక సంఘము విస్తరించాలి.
ఆమేన్.
ఆమేన్.
దుర్బోధ నిర్మూలమైపోవాలి,
ఆమేన్.
ఆమేన్.
అబద్ధ బోధ, దయ్యాల బోధ నాశనం అవ్వాలి,
నాశనం అవ్వాలి,
ఆమేన్.
సత్యస్థాపన జరగాలి,
జరగాలి తండ్రి,
జరగాలయ్యా,
సత్యస్థాపన జరగాలి,
జరగాలి
జరుగునుగాక.
సత్య సంబంధులు వర్ధిల్లాలి.
తండ్రి, వర్ధిల్లాలి.
ఆమేన్.
సత్య సంబంధులైన సేవకులు, పెద్దలు, చిన్నలు, వృద్ధులు, స్త్రీలు, పురుషులు,
ఆమేన్.
స్తోత్రం.
యవనులు ఉజ్జీవం పొందాలి, ఆరోగ్యవంతులు కావాలి,
ఆమేన్. ఆమేన్.
కావాలి తండ్రి, కావాలి
సమృద్ధి గలవారు కావాలి,
ఆమేన్.
తండ్రి.
నీ శక్తితో నింపబడాలి.
స్తోత్రం.
ఆమేన్.
అంత్యకాలము సంఘము సిద్ధపడాలి,
దేవా
అవునయ్యా, స్తోత్రం.
రాకకు ఆయత్తపడాలి.
ఆయత్తపడాలి,
ఓ మనుషుల్ని మత్తుల్ని చేసే దయ్యాలు వెళ్ళిపోవాలి.
ఆమేన్.
వెళ్ళిపోవాలి.
మనుషుల్ని బద్దకలు బద్దకస్తులుగా, సోమరులుగా, నిష్ఫలులుగా చేసే దయ్యాలు యేసునామములో వదిలిపోవాలి.
ఆమేన్. దేవా,
ఆమేన్.
నీ బిడ్డలకు గొప్ప విడుదల కలగాలి.
దయచేసి
విశ్వాసంతో బిడ్డలు తెచ్చిన నూనె నీ శక్తితో నింపి రోగులైన వారు అది రాసుకొని ప్రార్థించినప్పుడు స్వస్థత, స్వస్థత, స్వస్థత.
దేవా. అవునయ్యా, స్వస్థత కల.
రోగులకు అది రాసి ప్రార్థించినప్పుడు విడుదల,
ఆమేన్.
విడుదల.
ఆమేన్.
విడుదల,
ఆమేన్.
ఆమేన్.
విడుదల.
ఆమేన్.
ఆమేన్.
కనికరించు. చిన్నలు, పెద్దలు, వృద్ధులు, స్త్రీలు, పురుషులు, యవనులు, ఇక్కడున్న వారు లైవ్ ద్వారా ఏకీభవించే వేల కొలది మనుషులు అందరిని నీ దయగల చేతికి అప్పగిస్తూ అందరినీ మీరు ముట్టి స్వస్థపరిచి నెమ్మదినిచ్చి ఆదరణిచ్చి నడిపించండి.
అవునయ్యా, అవునయ్యా,
ఎవరి గుండెల్లో ఏ బాధ ఉందా, భర్తలు వదిలిపెట్టిపోయిన ఆడపిల్లలు ఉన్నారా, పెళ్ళిళ్ళు చేసుకొని పిల్లల్ని కని నిలువున వదిలిపెట్టి దేశ దిమ్మర్లాగా వ్యభిచారాల్లోనూ త్రాగుడులోనూ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిరిగి ఆడపిల్లల గొంతులు కోస్తున్న దుర్మార్గులు ఉన్నారు.
అవునయ్యా దేవా.
వాళ్ళు మారాలి,
మారాలి తండ్రి.
ఆమేన్.
మారాలి, ఇంటి ముఖం పట్టాలి, తిరిగి రావాలి,
ఆమేన్.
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 వాళ్ళు కలుసుకోవాలి ప్రభువా.
దేవా,
అలాగే యవనస్తులైన పిల్లల్ని చేసుకొని విడాకులకు అర్జీలు పెట్టుకున్న దుర్మార్గులు కూడా మారాలి,
మారాలి.
మారాలి తండ్రి.
మారాలి.
స్తోత్రం.
ఆమేన్.
ఆడపిల్లలకు న్యాయం జరగాలి.
జరగాలి
జరగాలి తండ్రి.
అలాగే కొంతమంది దుర్మార్గురాళ్ళైన ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళు కూడా మారాలి.
యేసయ్యా, మార్పు
మారాలి తండ్రి.
మగ పిల్లలకు న్యాయం జరగాలి.
జరగాలి.
జరగాలి
దయతో జ్ఞాపకం చేసుకో ప్రభువా.
స్తోత్రం.
దేవా,
కుటుంబాల్లో సమాధానాలు రావాలి, కుటుంబాల్లో సమాధానాలు రావాలి.
రావాలి తండ్రి. ఆమేన్.
రావాలి,
అన్యజనులు మారాలి.
మారాలి.
మారాలి ప్రభు.
అయ్యా, నిజమైన దేవుడవు నీవేనని అందరూ తెలుసుకోవాలి.
ఆమేన్.
అవును తండ్రి.
కృపతో జ్ఞాపకం, స్తుతి, మహిమ, ఘనత నీకే చెల్లిస్తూ బిడ్డలు తిరుగు ప్రయాణంలో తోడై ఉండు.
చెల్లిస్తూ తోడయ్యా,
ఎక్కడ ఎవరు ఏ విధమైన కీడులో పడకుండా కాపాడు.
కాపాడయ్యా.
కృపాక్షేమం కలిగించు. నీ సన్నిధి సమాధానం సమృద్ధిగా తోడుగా ఉంచి దీవించమని మీ
కలిగించు.
అవునయ్యా,
దయగల చేతికి బిడ్డలందరిని అప్పగిస్తూ యేసు ప్రశస్త నామంలో ప్రార్థించి వేడుచున్నాం తండ్రి,
అప్పగిస్తూ. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. కావాలి కావాలి యేసు నువ్వే కావాలి, రావాలి రావాలి నీ సన్నిధి నాతో రావాలి. కావాలి కావాలి యేసు నువ్వే కావాలి, రావాలి రావాలి నీ సన్నిధి నాతో రావాలి. కావాలి కావాలి యేసు నువ్వే కావాలి, రావాలి రావాలి నీ సన్నిధి నాతో రావాలి. నువ్వు లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడు లేకుండా జీవించలేనయ్యా. అండాదండా నువ్వే యేసయ్యా, నా కొండ కోట నువ్వే యేసయ్యా, అండా దండా నువ్వే యేసయ్యా, నా కొండ కోట నువ్వే యేసయ్యా. కావాలి కావాలి యేసు నువ్వే కావాలి, రావాలి రావాలి నీ సన్నిధి నాతో రావాలి. నా క్షేమాధారము నువ్వే ఈ జగతిలో, ఆక్షేపణ చెయ్యను నేను ఏ కొరతలు. నా క్షేమాధారము నువ్వే ఈ జగతిలో, ఆక్షేపణ చెయ్యను నేను ఏ కొరతలు. కలతలలో నేనున్న కలవరపడనయ్యా, నీ తలపులలో నేనున్న అంతే చాలయ్యా. కలతలలో నేనున్న కలవరపడనయ్యా, నీ తలపులలో నేనున్న అంతే చాలయ్యా. నువ్వు లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడు లేకుండా జీవించలేనయ్యా. అండా దండా నువ్వే యేసయ్యా, నా కొండ కోట నువ్వే యేసయ్యా, అండా దండా నువ్వే యేసయ్యా. కావాలి కావాలి యేసు నువ్వే కావాలి, రావాలి రావాలి నీ సన్నిధి నాతో రావాలి.
ఎడారైన పుష్పిస్తుంది చల్లని నీ చూపులతో, మండుటెండ మంచవుతుంది నీ దర్శన వేళలలో. ఎడారైన పుష్పిస్తుంది చల్లని నీ చూపులతో, మండుటెండ మంచవుతుంది నీ దర్శన వేళలలో. ఆశైన శ్వాసైన నీవే యేసయ్యా, నా ఊసైన ధ్యాసైన నీ మీదేనయ్యా. ఆశైన శ్వాసైన నీవే యేసయ్యా, నా ఊసైన ధ్యాసైనా నీ మీదేనయ్యా. నువ్వు లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడు లేకుండా జీవించలేనయ్యా. అండా దండా నువ్వే, ఆ అండా దండా నువ్వే యేసయ్యా. కావాలి కావాలి యేసు నువ్వే కావాలి, రావాలి రావాలి నీ సన్నిధి నాతో రావాలి.
నా బ్రతుకున ఓటములెన్నో గెలుపయ్యగా, నా చీకటి వెలుగుగా మారే నీ దయేగా. నా బ్రతుకున ఓటములెన్నో గెలుపయ్యగా, నా చీకటి వెలుగుగా మారే నీ దయేగా. వేదనని వేడుకగా మలచిన యేసయ్యా, వెల్లువల నీ కృపయే దొరికెను చాలయ్యా. వేదనని వేడుకగా మలచిన యేసయ్యా, వెల్లువల నీ కృపయే దొరికెను చాలయ్యా. నువ్వు లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడు లేకుండా జీవించలేనయ్యా. అండాదండా నువ్వే యేసయ్యా, నా కొండ కోట నువ్వే యేసయ్యా. అండాదండా నువ్వే యేసయ్యా,
నా కొండ కోట నువ్వే యేసయ్యా.
కావాలి కావాలి యేసు నువ్వే కావాలి, రావాలి రావాలి నీ సన్నిధి నాతో రావాలి. కావాలి కావాలి యేసు నువ్వే కావాలి, రావాలి రావాలి నీ సన్నిధి నాతో రావాలి. నువ్వు లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడు లేకుండా జీవించలేనయ్యా. అండాదండా నువ్వే యేసయ్యా, నా కొండ కోట నువ్వే యేసయ్యా. అండాదండా నువ్వే యేసయ్యా,
నా కొండ కోట నువ్వే యేసయ్యా.
అండాదండా నువ్వే యేసయ్యా,
నా కొండ కోట నువ్వే యేసయ్యా.
అండాదండా నువ్వే యేసయ్యా,
నా కొండ నువ్వే యేసయ్యా.
ఆమేన్. మన కొండ కోట యేసు, యేసు నజరేయుడగు యేసు. హల్లెలూయా, ఆమేన్.